మిథిలా రాజ్యానికి రాజైన జనకుడు ధర్మపరుడు, జ్ఞానవంతుడు. అతని కుమార్తె సీతాదేవి అపురూప సౌందర్యం, వినయంతో అందరినీ ఆకట్టుకుంది. ఆమెకు వరుడిని ఎన్నుకోవడం కోసం రాజు జనకుడు ఓ విభిన్నమైన స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఈ శివధనస్సును ఎవరు ఎత్తి గురిపెట్టగలరో వారే సీతకు వరుడవుతారు అని జనకుడు ప్రకటించాడు. భూమిమీదే అత్యంత బలవంతులైన రాజులు, యోధులు వచ్చారు. రావణుడు వంటి మహాయోధులు కూడా ప్రయత్నించి విఫలమయ్యారు. ఆ ధనస్సు కదిలించడమే సాధ్యపడలేదు. అప్పుడు విశ్వామిత్రుడి వెంట వచ్చిన రాముడు ముందుకు వచ్చాడు. అందరూ నిశ్చలంగా చూశారు. రాముడు శివధనస్సును సునాయాసంగా ఎత్తి విరిచేస్తాడు. ఆ ధ్వని అంతటా వ్యాపించింది. జనకుడు ఆనందంతో నిండిపోయాడు. సీత రాముడికి వరమాల వేసింది. అయోధ్య నుండి వచ్చిన దశరథుడు, ఇతర రాజులు, జనాలు సాక్షిగా గొప్ప వివాహ వేడుక జరిగింది. అలా రాముడు మరియు సీత మిథిలాలో కలిసి ఒక పవిత్ర బంధానికి అంకురార్పణ చేశారు.